Welcome to MANA T V news. Yemmiganur పట్టణ శివారు ప్రాంతమైన మైనార్టీ కాలనీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మైనార్టీ కాలనీ పరిశీలించారు. మైనార్టీ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్య పరిష్కరించడంలో మున్సిపల్ అధికారులు వైఫల్యం చెందారు. అక్కడ వర్షాకాలం వస్తే మైనార్టీ వాసులు బయటికి రావడం కష్టంగా, ప్రాణాపాయంగా భయాందోళనకు గురయ్యే విధంగా అక్కడ సమస్య నెలకోవడం జరిగింది అని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ కార్యదర్శి జి రంగన్న సమీపులు తెలియజేశారు. మైనార్టీ కాలనీ ఏర్పడి ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న ఈనాటి వరకు మైనార్టీ కాలనీ వాసులకు సీసీ రోడ్లు, డ్రైనేజీలు లేకపోవడం అక్కడ ప్రజలకు శాపంగా మారిందన్నారు. ఇక్కడ ప్రజల ఇబ్బందుల గురించి మున్సిపల్ కమిషనర్, స్థానిక ఎమ్మెల్యే ఆలోచించిన మైనార్టీ కాలనీ అభివృద్ధి కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్యలను పరిష్కరించాలని, అక్కడ ఇబ్బంది పడుతున్న ప్రజలను ఆదుకోవాలని, మైనార్టీ కాలనీలో మౌలిక వసతులు కల్పించాలన్నారు.
ఇలా నీళ్లున్న కాడ పొడుగు తీద్దాం. వేయాలి మైనార్టీ కాలనీలో రోడ్లు వెంటనే వేయాలి. మైనార్టీ కాలనీలో రోడ్లు వెంటనే వేయాలి.
సీసీ రోడ్లను వెంటనే వేయాలి.
మైబు మైబు అట్లా పోతే అట్లా పో వేయాలి.
మైనార్టీ కాలనీలో సీసీ రోడ్లను వెంటనే పరిష్కరించాలి.
అన్న ఇటు ముందు పోండి మీరు.
మైనార్టీ కాలనీలో రోడ్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మైనార్టీ కాలనీలో రోడ్ల సమస్యలు వెంటనే వేయాలి. మైనార్టీ కాలనీలో సీసీ రోడ్లను వెంటనే వేయాలి. మైనార్టీ కాలనీలో సీసీ రోడ్లను వెంటనే పరిష్కరించాలి. మైనార్టీ కాలనీలో రోడ్డు సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మైనార్టీ కాలనీలో రోడ్డు సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మైనార్టీ కాలనీలో రోడ్డు సమస్యలు వెంటనే వేయాలి. మైనార్టీ కాలనీలో సీసీ రోడ్లను వెంటనే వేయాలి. మైనార్టీ కాలనీలో సీసీ రోడ్లను వెంటనే.
ఈ దెబ్బతో పాములు దోమలు దండిగా అయితే మీకు డెంగ్యూ, కలరా, టైఫాయిడ్ వస్తాయి, జ్వరాలు. రా నాయనా, ముందు దిగిరా, నీకోసమే రా బాబు మేము వచ్చింది, మా ఇంటికాడ దారి దిగిరా నాయనా. ఎందుకు నువ్వు రామోత్సవం
సార్ పదివేలు పెట్టవచ్చు చూడు సార్. కాడ కాలు బయట వెళ్ళనీకి లేదు మాకు. ఏమి ఇంత అయిపోయి కింద పడితే మా పరిస్థితి ఎట్లా మేము చేసుకునే తీరవాళ్ళము.
ఈ ఆడపిల్లలు ఉండారు.
ఆడపిల్లలు ఉన్నారు మాకు. ఏమి ఇట్లా పరిస్థితి చూడండి, కొంచెం ఆలోచించి చూడండి. ఓట్లు అడిగినాకైతే వస్తారు కదా పాప. ఏం కాలు చేతి బాగుంటే మేము కూడా ఓట్లు వేస్తాం మీకు. మేమే కింద పడినాక ఎవరు వేస్తారు మీకు ఓట్లు?
పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మైనార్టీ కాలనీలోన ఈ కాలనీ ఏర్పడి దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్న కనీసం డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు లేక ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా వర్షాకాలం వచ్చిందంటే ఈ ప్రాంతం మొత్తం కూడా జలమైపోతుంది, జలమయమవుతుంది. అదేవిధంగా చెరువులను తలపిస్తున్నాయి. ఎందుకంటే వీటికి డ్రైనేజ్ లేక నీరు మొత్తం కూడా ఈ కాలనీలో మొత్తం ఆగేసి మోకాళ్ళ లోతుల నీరు ఆగడం జరుగుతుంది. అక్క ఆ నీళ్ళ నుంచి కూడా ప్రజలు రాకపోకలు కూడా పూర్తిగా ఇక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలోనే చాలామంది కూడా ఈ కాలనీలో జీవిస్తూ నివసిస్తున్నటువంటి మైనారిటీ ప్రజలు పూర్తి స్థాయిలో ఆ రోడ్లో దాటిపోక కింద పడడం జరిగింది. కింద పడి హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి దాదాపు ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో కూడా మనకు కనిపిస్తున్నాయి. ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో గతంలో ఉన్నటువంటి దివంగత మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి ద్వారా ఈ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు తొంభై ఆరులో ఉన్నటువంటి ప్రసాద్ చేత, ఎంఆర్ఓ ప్రసాద్ గారి చేత ఇక్కడ ఉన్నటువంటి ఇంటి పట్టాలు రావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దత్తయాత్ర ద్వారా ఇంటి పట్టాలు వచ్చి ఇక్కడ ఒక కాలనీ ఏర్పడడం జరిగింది. దాదాపు ఈ కాలనీలో ఎనిమిది రోడ్లు ఉన్నప్పటికీ, ఎనిమిది కాలనీలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక రోడ్డు మాత్రమే ఒక కాలనీ రోడ్డు వేసి వదిలేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తలరాతలు మారడం లేదు. ఎందుకంటే వాళ్ళు అడిగేది గొంతమ్మ కోరికలు కాదు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు వేయండి, మేము మున్సిపాలిటీకి పన్నులు కడుతున్నాం, మున్సిపాలిటీ అధికారులు కనీసం ఈ వైపు కన్నెత్తి చూడడం లేదు, కన్నెత్తి చూడకపోగా కనీసం మాకు రావాల్సినటువంటి రోడ్లు, డ్రైనేజీలు లాంటివి వేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా ఎన్నికలు వచ్చిన సందర్భంలో మాత్రమే పాలకులు, అది ఏ పార్టీ అయినా, అది టీడీపీ అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఇంకోటి ఇంకోటి అయినా, ఏ పార్టీలు అయినప్పటికీ కూడా ఎన్నికల ముందు మాత్రమే ప్రజలు కనిపిస్తారు. ఎన్నికల సందర్భంగా ఓట్లు అడుగుతారు, మీ ఓట్లు మాకేయండి.